ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. నాలుగు వందల పదమూడవ నామం వ్యాప్త అంటే వ్యాపించేవాడు. ఎక్కడ వ్యాపిస్తాడు? సర్వత్రా వ్యాపిస్తాడు. ఎలా వ్యాపిస్తాడు? అంతర్యామిగా ఉంటాడు. అంతర్యామి అంటే అంతటా నిండి ఉంటాడు, కనపడడు. సమస్తానికి తానే కారణం కదా. ఆయనే సృష్టిస్తాడు. ఆయన లోపల నుంచి సృ జగత్తుని బయటికి తీసుకొస్తాడు. మళ్ళా జగత్తు లోపల ఆయన ఉండి నడిపిస్తాడు. అంటే చూసారా, భగవంతుడిలో భక్తుడున్నాడు, భక్తుడిలో భగవంతుడు ఉన్నాడు అన్నట్లే ఇక్కడ జగత్తు ఆయనలో నుండి వచ్చింది. మళ్ళీ ఆ జగత్తులో ఆయన నిండి ఉంటేనే ఆ జగత్తు నడుస్తుంది, లేకపోతే నిర్వీర్యమే అయిపోతుంది. జీవ అవనివ్వండి, వస్తువు అవనివ్వండి, ఏదైనా వస్తువుకి ప్రాణం ఉందా అంటే దానికి ఒక సమయం ఉంటుంది కదా. అది పని చేసింది అంటే దానిలో ఉనికి ఉంది అని అర్థం. ఉనికి అంటే ఆ భగవంతుని శక్తి, చైతన్యం దాంట్లో ఉంది. అది కదలటం లేదు కదా అంటే, కదలకపోయినా ఆ వస్తువు ఉన్నది అని మనకి ఉపయోగపడింది అంటే దాంట్లో భగవత్ శక్తి ఉంది అని. మరి లేకపోతే దానికి ప్రతి దానికి రూపం కలిగిన ప్రతిదానికి ఒక ఆయుష్ ఉంటుంది, ఒక సమయం ఉంటుంది. ఆ సమయం అయిన తర్వాత మళ్ళీ అది ఆయనలోకి వెళ్ళిపోతుంది, లయమైపోతుంది. మరి జీవులంటారా, అన్నిటినీ ఆయన లోపలికి తీసుకుంటాడు, అట్టి పెట్టుకుంటాడు. మళ్ళీ సంకల్ప మాత్రం చేత మరి మళ్ళీ సృష్టిస్తాడు. దాంట్లో సందేహం ఏమీ లేదు. ఆ లోపలికి తీసుకోవటమే లయము అంటారు, సంహారము అంటారు. అయ్యో సంహారం చేయటం ఏంటి అనుకుంటాం. సంహారం అంటే లేకుండా చేయటం. లేకుండా చేయటం అంటే ఆయన లోపలికి లయం చేసుకోవటం. ఎప్పుడైనా పుట్టినది గిట్టక మానదు అంటారు కదా. నామరూపాలు కలిగి జగత్తులోకి ఏది వచ్చిందో అవన్నీ కూడా మళ్ళీ లయమైపోవాల్సిందే. అలా పరమాత్మ అన్నిటి యందు వ్యాపించి అన్ని వస్తువులుగాను జీవులుగాను ప్రతి దాని యందు ఆయన యొక్క శక్తి చైతన్యం ఆ దాంట్లో ఉండబట్టే అది మనకి ఉపయోగపడుతోంది. ఒక పుస్తకమే ఉందనుకోండి, అది మరి కొన్ని రోజులకి పుస్తకం శాశ్వతం అనుకుంటాం. ఏదైనా మనం ఏమనుకుంటామంటే తీసుకునేటప్పుడు కానీ లేకపోతే కొనేటప్పుడు అదే పడి ఉంటుంది శాశ్వతంగా అని కూడా అంటాం. ఏది శాశ్వతం? మనమే మరుక్షణంలో ఉంటామో లేదో తెలియదు. మృత్యువు వెన్నంటి ఉంటుంది, ఎప్పుడు కబళిస్తుందో తెలియదు అంటారు. అంటే అలా అది ఎప్పుడు ఆక్రమించేసి పట్టుకుంటుందో, అది పట్టుకుందంటే అయిపోయినట్టే, వెనకాల అంటుకుని ఉంటుంది. ఎప్పుడు చా చేతులు చాచి పట్టుకుంటుందో అయిపోతాడు. అందుకని ఎన్ని రకాలు మనం చూస్తున్నాం, సావులు ఎన్ని రకాలుగా వస్తున్నాయో సెకండ్లలో వచ్చేస్తున్నాయి. మరి అటువంటి స్థితి చూసి కూడా అప్పుడు అందుకే అంటారు, పోయిన వాడి కోసం పోయేవాళ్ళు ఏడుస్తున్నారు అంటారు. అందుకే శ్మశాన వైరాగ్యం అంటారు. అక్కడికి వెళ్ళి వాళ్ళని తగలబెడతాం చూస్తే ఆ మనస్సు వికలమైపోయి రేపు ఇంతే కదా అనిపించి కాసేపు ఆ మమకారాలు అన్నీ పక్కన పెట్టి వికారము లేకపోతే నిర్వికారం మనస్సుని ఆవరిస్తుంది. ఆ తర్వాత మళ్ళా స్నానం చేసి లోపలికి వచ్చాక మళ్ళీ మొదలు మమకారాలు, బంధాలు, బాంధవ్యాలు అన్నీ మొదలే. ఎక్కడికి పోతే అదే మరి వైరాగ్యంలో ఉంటే మనిషి జీవనం గడవదు. కాకపోతే భగవంతుడు ఏం చెప్తున్నాడు? రాగము లేకుండా ఉండటమే విరాగము, అదే వైరాగ్యం. ఆ రాగము లేని స్థితిని పొంది మళ్ళీ ధర్మాలన్నింటినీ, కర్తవ్యాలన్నింటినీ కూడా నడుచుకోవాలి, వాటిని నిర్వర్తించాలి అని మనకి చక్కగా భగవంతుడు చెప్తూనే ఉంటాడు. అలా అంతటా వ్యాప్తి చెంది ఉన్నటువంటి పరమాత్మ మనకు కనపడడు, మనకి తెలియదు. మన శ్వాసే మనకి తెలియదు, మనకి ఉన్నట్టే తెలియదు. దానికి ఏదో అడ్డం వస్తే, అంతరాయం వస్తే, ఓ మన ముక్కు ఆట్టలేదా, జలుబు చేసిందా అని అప్పుడు వస్తుంది తప్ప రోజుకి ఇరవై ఒక్క వెయ్యి ఆరు వందల సార్లు శ్వాస మరి ఆడుతోందని మనకేమన్నా స్పృహ ఉందా? లేదు. మరి మన ముఖం మనకేమన్నా తెలుసా? మన ముఖమే కదా, మన ముఖం ఎలా ఉందో మనకు తెలియదు, మన వీపు ఎలా ఉందో మనకు, అంటే మన శరీరమే మనకి గోచరం కాదు సంపూర్ణంగా. ఈ ముఖానికి ఒక అద్దం పెట్టుకుంటే కానీ మన ముఖం మనకు కనపడదు. అలాగే పరమాత్మ అంతటా నిండి ఉన్నాడు. అటువంటి పరమాత్మని మనం తెలుసుకోవాలి అంటే సాధన, విచారణ. విచారణ అనే అద్దాన్ని పెట్టుకుంటే ఆ అద్దంలో ఆయన చక్కగా ప్రతిబింబిస్తాడు. అంతటా అంతర్యామిగా వ్యాపించి ఉన్నటువంటి పరమాత్మని తెలుసుకుని మసలుకునే రోజున ముక్తి పొందినట్లే వాడు.
ఎలా తెలుసుకున్నాడో ఆ తెలుసుకున్న విధంగా మసలుకుంటే ముక్తి పొందినట్లే. అదేంటి బ్రతికుండగా ముక్తి ఎలా వస్తుంది అంటే, వాడు బంధాలన్నీ వదిలించుకుంటాడు, అంతా భగవంతుడి మీద భారం వేస్తాడు. ఏది తన మీద పెట్టుకోడు, ఎదటోళ్ళ మీద పెట్టడు. తాను భగవంతుని మీద భారం వేసి ఇది అంతా భగవంతుని లీల, ప్రణాళిక, చర్య, ఆయన ఎందుకు ఏది చేస్తున్నాడో మనకి తెలియదు గనక మనం అలా చూస్తూ ఉండాలి, తెలుసుకోవాలి, చివరికి తెలియజేస్తాడు ఆయనే అనేటువంటి భావంతో మరి మన మంచికే.
చెప్పటం మొదలుపెట్టిన కాడి.
అందుకని అంతటా నిండి ఉన్నటువంటి పరమాత్మని తెలుసుకోవాలి. అదే ఆనందం, అదే పరమానంద స్థితి, అదే ముక్తిధామం. వాడు జీవించి ఉండగానే ముక్తి పొంది ఉన్నటువంటి వాడు. ఇప్పుడు ఎన్ని బాధ్యతలు బరువులు ఎన్ని ఉన్నా ప్రాణం పోయిన తర్వాత వాడిని తీసుకెళ్ళి మరి అగ్నికి ఆహుతి చేస్తారు. మరి వాడికి బాధ్యతలన్నీ పోతాయి. మరి అవి ఉన్నంత వరకు వాడిని పట్టుకుని పీకుతాయి. మరి పోయిన తర్వాత వాడికి ఏ బంధాలు ఉండవు. వాడికి విముక్తి, ఈ బంధాల నుండి విముక్తి పొందాడు అంటారు. వెళ్ళిపోయినవాడు మంచోడే, వాడికి ఏ బాధలు ఉండవు, ఉన్నవాడికే బాధలన్నీ అంటారు. అవి అన్నీ వాస్తవాలే. ఎందుకంటే వాడి బంధాల నుండి తప్పించుకుని వెళ్ళిపోయాడు గనక వాడికి ఏ బాధ ఉండదు. మరి ఈ బంధాలు తగులుకుని, బంధాలని తగిలించుకుని వాటి అందే మనసు పెట్టి ఉన్నటువంటి వాడు మరి మనం బా బాధలకి బందీ అయ్యి ఉంటాం. అందుకనే కష్టాలు నష్టాలు అన్నీ అవే కనపడతాయి, ఉన్న సుఖం అసలు కనపడదు. అందుకే తెల్లటి బట్ట మీద ఒక చుక్క పెట్టి వంద మందికి చూపించినా దీని మీద ఇది చూస్తే మీకేం కనిపిస్తోంది అంటే అందరూ ఆ మచ్చనే చూస్తారు. అంత తెల్లటి బట్ట ఎవరికీ కనపడదు, ఆ ఒక్క మచ్చే కనపడుతుంది. అలాగే ప్రతి మనిషిలోనూ ఉన్న మచ్చల్ని చూస్తూ ఉంటే ఆ మచ్చలన్నీ వీడికి వచ్చి వీడు మచ్చలమయం అయిపోతాడు. అదే వాడిలో ఉన్నటువంటి స్వచ్ఛతను చూస్తే వీడు స్వచ్ఛ స్వరూపం అయిపోతాడు. ఇది పెద్ద సూత్రం. ప్రతి దానికి ప్రతి వాళ్ళని నిందించడం, ప్రతి వాళ్ళ మీద పెట్టడం అనేది చాలా తప్పు. అంటే మనకి తెలియకుండా ఎంతో పాపాన్ని మనం మూటగట్టుకుంటున్నామని అర్థం. అందుకని ఏది జరిగినా అది మన కృత్యం అవ్వచ్చు, లేకపోతే ఏదైనా అవ్వచ్చు, భగవంతుని నిర్ణయం అనుకున్నాం అనుకోండి, అది ఏమీ బాధ ఉండదు కదా. మరి అలా మనం నడుచుకున్నట్లయితే, అందుకేగా ఏదొచ్చినా మన మంచికే అనుకోమంటాడు. అది ఒక్క మాట అనుకున్నా ప్రశాంతంగానే బ్రతుకుతాడు. ఈ బంధాలన్నిటినీ తగిలించుకోకుండా ధర్మాలన్నిటినీ ఆచరించమంటాడు. అప్పుడు చక్కగా స్వేచ్ఛగా ధర్మాన్ని ఆచరిస్తూ ఉంటే, బంధాలు లేకుండా ఉంటే బ్రతికి ఉండగానే పరమానంద స్థితిని పొందుతాడని అలా చెప్తారు. అటువంటి వాడు జీవించి ఉండగానే మరి ముక్తుడైనట్టు ఇది. అందుకే శంకరాచార్యుల వారు పరమాత్మ అంతటా వ్యాపించి ఉన్నాడు, వ్యాపినే పరమాత్మనే అన్నారు. విష్ణు ధర్మోత్తర పురాణం ఈ విధంగా వివరించింది అని చెప్పారు. పరాశర భట్టరు శంకరుల వ్యాఖ్యని అనుసరించారు. తర్వాత వి ప్లస్ ఆప్తః అంటే బ్రహ్మాది దేవతలకు ఆప్తుడు గనక, గరుత్మంతుణ్ణి వాహనంగా గ్రహించాడు గనక మరి ఆయన వ్యాప్త అని అన్నారని సత్యసంధుల వారు భావన. మరి అంటే ఇక్కడ బ్రహ్మాది దేవతలకు అంటే బ్రహ్మ మొదలైన దేవతలందరికీ ఆప్తుడు. ఆ దేవతలేంటి, జీవులేంటి, అందరికీ ఆప్తుడే ఆయన. మరి ఆయన గరుత్మంతుడు వాహనం. అలా అటువంటి స్వామిని వ్యాప్త అన్నారని సత్యసంధుల వారు భావించారు. మహాపురుషులు స్వామిని ఓం వ్యాప్తాయ నమః అని ధ్యానిస్తూ ఉంటారు. అట్లా ధ్యానం చేసిన వాడికి వాని యొక్క మనస్సు ఎక్కడికి వెళ్తుంది అంటే అంతటా వ్యాపిస్తుంది. దేని యందు వ్యాపిస్తుంది అంటే అంతటా నిండి ఉన్న అంతర్యామి యందు లీనమైపోతుంది ఆ మనస్సు. ఆ మనస్సు అలా ధ్యానం చేస్తున్నాడు అనుకోండి, అంతటా ఉన్నటువంటి ఆ చైతన్యాన్ని ఎప్పుడైతే ధ్యానం చేశాడో అప్పుడు ఆ మనస్సు వెళ్ళిపోయి ఆ అంతర్యామిలో లీనమైపోతుంది. ఎప్పుడైతే ఆ మనస్సు అంతర్యామిలో లీనమైందో అప్పుడు ఏమైంది? అది కూడా అంతర్యామిత్వాన్ని పొందింది. అలా బాహ్యంగాను మనస్సు అంతటా వ్యాపిస్తుంది. అంటే వ్యాపించడం అంటే ఇక్కడ చూస్తుంది, అక్కడ చూస్తుంది, మళ్ళీ అమెరికాకి వెళ్తుంది, అక్కడ లండన్కి వెళ్తుంది, కెనడాకి వెళ్తుంది. సెకండ్లో మనోవేగాన్ని మించింది ఇంకొకటి లేదని చెప్తారు కదా. అంతటా చూస్తూనే ఉంటుంది, పరిగెడుతూనే ఉంటుంది, స్థిరంగా ఎక్కడా ఉండదు. అన్నిటినీ చూస్తూనే ఉంటుంది, అన్నిటినీ అన్నిటి యందు నిండి ఉంటుంది.
కానీ ఆ మనస్సు, ఆ శక్తి ఉంది దానికి. ఆ శక్తిని తీసుకెళ్ళి అంతర్యామిలో, అంతటా నిండి ఉన్నటువంటి అంతర్యామి భావనతో ధ్యానం చేస్తే ఆ మనస్సు అంతర్యామిలో లీనమయ్యి ఆ పరమాత్మ స్వరూపాన్నే పొందుతుంది. అటువంటి వ్యాపించే శక్తిని ఎవరిచ్చారు అంటే ఆ మనస్సుకి అంత శక్తిని ఆ పరమాత్మే ఇచ్చాడు. కనుక ఆ నారాయణుడే జీవుల మనస్సుకి వ్యాపకం కలగజేశాడు. మరి ధ్యానం చేస్తే ఆ మనస్సే నారాయణ స్వరూపంగా అయ్యేటువంటి శక్తిని ఆయనే ఇచ్చాడు. అందుకని ఆ వ్యాప్తి అయినటువంటి ఆ స్వామిని మనం వేడుకుంటూ, స్వామి అంతటా నిండి ఉన్నటువంటి నిన్ను నా మనస్సు గ్రహించి ఆ నీ ధ్యానంలో నిండి అంతర్యామిలో నా మనస్సు కలిసి నీ అనుగ్రహాన్ని పొందాలి స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. సర్వమంగళమా మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.